Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 94. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. మీరు తలుచుకుంటే ఏదైనా చేయగలరు, అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలమని ఆల్రెడీ మన పెళ్లి జరిగేలా చేసి నిరూపించుకున్నారు కదా, ఇంతకంటే గొప్ప ఎగ్జాంపుల్ ఇంకేం ఉంటుంది అని రాగాలు తీస్తూ చెప్తాడు విహాన్. విహాన్ మాటలు వింటున్న హారికాకి మనసంతా బాధగా మారిపోతుంది. మా గురించి బావ మరీ ఇంత చులకనగా ఎందుకు అనుకుంటున్నాడో నాకు అసలు అర్థం కావడం లేదు. బావ ఉద్దేశంలో నేను మా అమ్మా నాన్నలు అత్తయ్య మామయ్యలని మా మాయ మాటలతో ఒప్పించి ఈ పెళ్లిని జరిగేలా చేశాము. నాకు అర్థమైనంత వరకు బావకి మేమంటే ఇందుకే ఇంత చులకన భావం అయి ఉంటుంది. బావకి మా మీద ఉన్న చెడు ఉద్దేశం ఇప్పటికి ఇప్పుడు నేనేం మాట్లాడినా ఏం చేసినా పోదు. అలాంటప్పుడు నేను ఇప్పుడు దాని గురించి మాట్లాడి ఎలాంటి ప్రయోజనం లేదు అని ఆమె మౌనాన్నే ఆశ్రయిస్తుంది. తను ఎన్ని మాటలు అంటున్నా మౌనంగా ఉన్న హారికాను చూస్తూ, మీరంతా నేను అనుకున్నట్టు మోసగాళ్ళు, కన్నింగ్ ఫెలోస్ కనుకనే నేను ఇన్ని అంటున్నా ఏమీ మాట్లాడకుండా ఉన్నావు. నాకు తెలిసే మీ పల్లెటూరి వాళ్ళంతా ఇలానే బిహేవ్ చేస్తారని. మీకు ఆశలు కోరికలు చాలా ఎక్కువే ఉంటాయి. బట్ అవన్నీ తీర్చుకునే స్థాయి లేక ఆ మట్టిలో దొర్లుతుంటారు. కానీ మీకే కనుక ఇదిగో ఇలా అప్పనంగా కోట్లు వచ్చి పడతాయి అని తెలిస్తే అలాంటి చిన్న అవకాశాన్ని కూడా వదులుకోవడానికి సిద్ధంగా ఉండరు. అసలు మీలాంటి వాళ్ళు ఎప్పుడెప్పుడు ఇలాంటి అవకాశాలు దొరుకుతాయా అని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా అవకాశం దొరికాక ఎందుకు వదులుకుంటారు? ఇదిగో ఇలానే జనాల్ని బుట్టలో వేసుకుని అందలం ఎక్కుతారు అని మొహాన్ని చిరాగ్గా పెట్టుకుని చెప్తాడు. అతని నోట్లో నుండి వస్తున్న ప్రతి మాటకి ఆమె మనసు ముక్కలవుతూనే ఉంది. మౌనంగా తనలో తను రోదిస్తూ ఉంటుంది తప్ప ఎలాంటి రియాక్షన్ ఇవ్వదు. దానితో విహాన్కి కూడా చిరాకు ఎక్కువై, చిచి మీలాంటి వాళ్ళని ఎన్ని తిట్టినా సిగ్గు శరం ఉండవు కదా, ఇదిగో ఇలానే ఎన్ని అంటున్నా దులపేసుకొని పోతారు. మిమ్మల్ని ఏదైనా అని మా టైం అండ్ ఎనర్జీ వేస్ట్ చేసుకోవడం తప్ప ఎలాంటి ఉపయోగం ఉండదు. మిమ్మల్ని తిట్టినా అదిగో ఆ గోడల్ని తిట్టినా ఒకటే, అవి రియాక్ట్ అవ్వవు, మీరు రియాక్ట్ అవ్వరు. I think ఆ గోడలకి ప్రాణం ఉంటే అవైనా నేను తిట్లే తిట్లకి రియాక్ట్ అవుతాయేమో, బట్ మీలాంటి సెల్ఫ్ రెస్పెక్ట్ లేని వాళ్ళు మాత్రం అస్సలు రియాక్ట్ అవ్వరు. ఎందుకు రియాక్ట్ అవుతారులే, ఇవన్నీ మీరు కావాలనే ప్లాన్ చేసుకుని చేస్తారు కదా అని ఇంకేం అనాలి అన్న ఇంట్రెస్ట్ కూడా లేక ఫోన్ ఓపెన్ చేసి చాట్స్తో బిజీ అయిపోతాడు విహాన్.
అలా ఉన్న టైంలోనే జానకి, సరళ వాళ్ళు హారిక విహాన్కి భోజనం ప్లేట్స్ తీసుకుని వస్తారు. అప్పటికే మార్నింగ్ నుండి ఏమీ తినక ఆకలిగా ఉన్న విహాన్ వెంటనే హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి జానకి గారు ఇచ్చిన ప్లేట్ తీసుకుని తింటూ ఉంటాడు. అది చూసిన రఘురాం గారు, రే రే అమ్మాయి వచ్చే వరకు ఆగరా, ఇద్దరూ ఒకరికి ఒకరు తినిపించుకోవచ్చు కదా అంటారు చేతులు కడుక్కోవడానికి వెళ్ళిన హారిక కోసం వెయిట్ చేయకుంటున్నా తింటున్న కొడుకును చూస్తూ. ఆ మాటలకి జానకి గారు కూడా నిజమే అన్నట్లుగా చూస్తే విహాన్ మాత్రం చాచా ప్రతిసారి దానికి నేను తినిపించడం ఏంటి, డిస్కస్టింగ్, ఇలాంటివన్నీ ఇక మీదట జరగకూడదు అని మనసులో అనుకుని పైకి మాత్రం డాడీ ప్లీజ్ నాకు చాలా ఆకలిగా ఉంది, ఇప్పుడు అవన్నీ పెట్టకండి, నిన్న తిన్నాం కదా ఇద్దరం కలిసి, ఇప్పుడు నన్ను తిననివ్వండి, తను వచ్చే వరకు వెయిట్ చేసే ఓపిక లేదు నాకు, అసలే మార్నింగ్ టిఫిన్ కూడా తిననివ్వలేదు నన్ను మీరు పూజ పేరు చెప్పి అంటాడు చాలా అమాయకంగా మొహం పెట్టి. అతని అమాయకమైన మొహం చూసి ఆకలి అన్న ఫీలింగ్ నిజమేనేమో అని భావించిన సరళ సత్యం గారు ఇద్దరు అయ్యో బావగారు అని సత్యం, అన్నయ్య అని సరళ అంటూ పాపం విహాన్ బాబుకి నిజంగానే బాగా ఆకలిగా ఉన్నట్టు ఉంది, ఆకలి వేస్తున్నప్పుడు తిన్నివ్వకుండా ఎందుకు ఇప్పుడు అవన్నీ, ఆకలి వేస్తున్నప్పుడు తింటేనే కదా కడుపుకు పట్టేది, విహాన్ బాబుని తిననివ్వండి, తను అన్నట్టు రాత్రి ఇద్దరు భోజనాన్ని పంచుకుని తిన్నారు కదా, ఇప్పుడు ఎవరిది వాళ్ళు తిన్నా ఏమీ కాదులే అని చెప్తారు. ఆ మాటలు విన్న వెంటనే అవును అన్నట్టుగా తల ఊపుతాడు విహాన్. మనసులో మాత్రం వీళ్ళది ఇదంతా యాక్టింగ్నో ఒరిజినాలిటీనో తెలియట్లేదు కానీ అప్పుడప్పుడు మాత్రం నాకు సపోర్టింగ్గా మాట్లాడుతున్నారు, అది చాలు నాకు అనుకుంటాడు. వాష్ బేసిన్ దగ్గర అత్తగారి పర్యవేక్షణలో చేతులు కడుక్కుంటూ విహాన్ మాటలు విన్న హారిక మాత్రం ఎంత తేలిగ్గా అబద్ధాలు చెప్పేసి ఎవరినీ నొప్పించకుండా ఎవరి దగ్గర చెడ్డ పేరు రాకుండా బాగానే తప్పించుకుంటున్నావు బావా, ఎంతైనా వ్యాపారవేత్తవి కదా, ఇలాంటి తెలివితేటలు ఎక్కువే ఉంటాయిలే అని విరక్తిగా నవ్వుకుంటుంది. చేతులు కడుక్కుని వచ్చి తను కూడా తల్లి చేతిలో ప్లేట్ తీసుకుంటుంది హారిక. ఆమెకి అసలు ఇప్పుడు ఏమీ తినాలి అనిపించడం లేదు. కానీ తను ఇప్పుడు భోజనం వద్దు, ఆకలిగా లేదు అని చెప్పినా తన వాళ్ళు అందరూ ఏమైంది అని ఆరాలు తీస్తారు. అమ్మా నాన్న అయితే ఎందుకు ఆకలి లేదు, ఒంట్లో ఏమైనా బాలేదా ఏంటి అని కంగారు పడిపోతారు. వాళ్ళతో సమస్య ఇది అని నేను చెప్పలేను. అలాంటప్పుడు భోజనం వద్దు అంటూ సీన్ చేసే బదులు రెండు ముద్దలు తినేసి చేయి కడుక్కుంటే సరిపోతుంది కదా. అప్పుడైతే ఎవరికీ ఎలాంటి అనుమానాలు రావు. నేను ఎవరికీ సంజాయిషి ఇస్తూ అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు అనుకుంటూ చిన్నగా ఒక్కో మెతుకు ఏరుకుని తింటూ ఉంటుంది. వాళ్ళిద్దరూ తినడం మొదలు పెట్టగానే వాళ్ళిద్దరికీ కాస్త ఏకాంతం ఇవ్వడం మంచిది అని భావించిన జానకి రఘురాం గారు ఇద్దరూ మనం కూడా వెళ్ళి తినేసి వద్దాం పదండి, వీళ్ళకి ఏమైనా కావాలి అంటే విహాన్ ఫోన్ చేస్తాడు, అప్పుడు పంపిద్దాం అంటూ ఒకరికి ఒకరు వాళ్ళని ఒంటరిగా వదిలేద్దామని కళ్ళతోనే సైగలు చేసుకుని, విహాన్ మీకు ఏమైనా కావాలి అంటే ఫోన్ చేయండి పంపుతాము అని కొడుక్కు చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరూ ఏదో ఏకాంతంగా ఉంటే మనసు విప్పి మాట్లాడుకుంటారు అన్న అపోహతో, బట్ అక్కడ అంత సీన్ లేదని విహాన్ తన మాటలతో హారిక మనసుని తూట్లు పడేలా చేస్తున్నాడని ఆ నలుగురికి ఏమాత్రం తెలియట్లేదు పాపం. పెద్దవాళ్ళు బయటికి వెళ్ళిపోతుండడం చూసిన హారికకి చిన్నగా కంగారు మొదలైంది. వాళ్ళు ఉంటే విహాన్ ఏమీ మాట్లాడడు, కానీ వాళ్ళెవరూ లేకుంటే అతను మళ్ళీ ఎలాంటి మాటలు మాట్లాడతాడో, తను ఇంకెన్ని మాటలు పడాలో అన్న భయం మొదలైంది. కానీ వెళ్ళే వాళ్ళని తను ఆపలేదు. నోటికి వచ్చినట్టు మాట్లాడే విహాన్ని అలా మాట్లాడవద్దు, మేము అలాంటి వాళ్ళం కాదు అని చెప్పలేదు. జరిగేది చూస్తూ ఉండడం తప్ప తన చేతుల్లో ఏమీ లేదని నిట్టూరుస్తూ తల కిందకి పూర్తిగా దించేసి ప్లేట్లో ఉన్న అన్నం మెతుకులు లెక్కబెడుతూ కూర్చుంటుంది హారిక. పెద్దవాళ్ళు పూర్తిగా బయటికి వెళ్ళే వరకు కామ్గా తన ఫుడ్ తను తింటున్న విహాన్ వాళ్ళు మెయిన్ డోర్ దాటి వెళ్ళిపోయారు అన్నది గమనించాక హారిక వైపు చూస్తాడు. ఆమె అటూ ఇటూ కాస్త కూడా తల తిప్పకుండా ప్లేట్లో తల దూర్చేసినట్టు అటువైపే చూస్తూ కనపడడంతో, చిచ్చి, dirty village peoples, dirty food habits, ఏంటి అసలు ఆ తిండి తినడం, ఏదో కరువు ప్రాంతం నుండి వచ్చినట్టు ఫుడ్ మొహం చూసి ఎన్నో నెలలు అయిపోయినట్టు ఫుడ్కి మొహం వాచిపోయినట్టుగా ఎక్కడ తల కాస్త పక్కకి తిప్పితే టైం వేస్ట్ అయిపోతుందో అన్నట్టు తలని తీసుకెళ్ళి ప్లేట్లోనే దూర్చేశావు. అయినా నా పిచ్చి కానీ మీ పిచ్చి పల్లెటూర్లలో ఇలాంటి టేస్టీ ఫుడ్, ఇన్ని వెరైటీస్ వంటలు ఎక్కడ దొరుకుతాయిలే. అక్కడ అన్నీ పప్పు, సాంబార్, పచ్చడి మెతుకులు తప్ప ఇంత రిచ్ టేస్టీ ఫుడ్ తినే ఛాన్సే లేదు కదా. అందుకే ఎక్కడ తల తిప్పితే టైం వేస్ట్ అయిపోయి ఫుడ్ కాస్త తక్కువ తింటానో అన్న ఆత్రంతో తల కూడా తిప్పకుండా ఫుడ్ ప్లేట్ మీద దాడి మొదలు పెట్టావు. ఎంతైనా అనిపించుకున్నావే పల్లెటూరి మొద్దువి అని. ఎక్కడికి పోతాయిలే ఆ లేకి బుద్ధులు. అయినా నీ ప్లేట్లో ఫుడ్ ఎక్కడికి పోదు. నువ్వు ఫాస్ట్ ఫాస్ట్గా తినాల్సిన అవసరమూ లేదు. కాస్త నిదానంగానే తిను, లేదంటే గొంతు పట్టుకుని పోతావు. మళ్ళీ అది కూడా నా మీదకే వస్తుంది. అసలు మీ ఇంట్లో వాళ్ళతో పాటు మా ఇంట్లో వాళ్ళకి కూడా నీ మీద చాలా ప్రేమ ఉంది. నీకేమైనా అయింది అంటే నన్నే అంటారు. ఆ తలనొప్పి నాకెందుకు తల్లి మధ్యలో. మీ పల్లెటూర్లలో ఇలాంటి భోజనానికి కరువేమో కానీ మాకు ఇక్కడ కరువేమీ లేదు. ఎంతైనా తినొచ్చు, ఎన్ని రకాలు అయినా తినొచ్చు. సో ఆత్రంగా కాకుండా నిదానంగా తిను. ఏంటో బకాసురుని చెల్లెలిలా ఫుడ్ మీద నీ ప్రతాపం చూపిస్తున్నావు.
నువ్వు తింటున్న విధానం చూస్తుంటే నాకు తిన్నది కూడా బయటికి వచ్చేలా ఉంది అని అసలు ఆమె ప్లేట్లో ఎలాంటి ఫుడ్ ఉందో, ఆమె అసలు తింటుందో లేదో ఏమీ పట్టించుకోకుండా నోటికి వచ్చిన మాటలు అనేస్తాడు విహాన్. విహాన్ మాటలకి హారిక ఎలా రియాక్ట్ అవుతుందో, ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.